శ్రీ గురుభ్యో నమ నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సత నమ నమ ప్రకృత్యై భద్రాయై నియత ప్రణతాస్మతాం అర్చనకాలే రూపగత సంస్కృతి కాలే శబ్దగత చింతనకాలే ప్రాణగత తత్వ విచారే సర్వగత శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పూర్వపీఠలో చివరి భాగంలో ఉన్నాం ఇప్పుడు నలభై ఆరో శ్లోకం నుంచి యాభై శ్లోకాలైతే మన పూర్వపీఠ పూర్తవుతుంది మరోసారి సందర్శ మహాశయలందరికీ కూడా అమ్మవారి భక్తులందరికీ కూడా నేను మనోహిస్తున్నాను పూర్వపీఠిక సహస్రనామం ఉత్తరపీఠిక మొత్తం చదివితే తప్ప సహస్రనామ స్తోత్రం పరిపూర్ణం కాదు అది బాగా గుర్తుపెట్టుకోవాలి పూర్వపీఠిక మొత్తం యాభై శ్లోకాలు అనుకున్నాం కదా సహస్రనామం నూట ఎనభై మూడు శ్లోకాలు ఉత్తరపేటిక ఎనభై ఏడు శ్లోకాలు ఇవన్నీ చదివితేనే మనకు సమగ్రంగా లత సహస్రం చదివినట్టు మొత్తం మూడు వందల డెబ్భై శ్లోకాలు పూర్వపెట్టుగా యాభై శ్లోకాలు సహస్రనామం నూట ఎనభై మూడు శ్లోకాలు ఉత్తర ఎనభై ఏడు శ్లోకాలు మొత్తం మూడు వందల డెబ్భై శ్లోకాలు నలభై ఆరు నుంచి యాభై వరకు చదివితే మనకు పూర్వబిట పూర్తవుతుంది నలభై ఆరు శ్లోకం నుంచి కీర్తయ్య నామసాహస్రం ఇదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయ హై గురు స్వామివారు అగ శిలో చెప్తున్నారు నామ సాహస్రం ఇదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయ మత్ప్రీతయే నా అనుగ్రహం పొందడం కోసం సదా ఎల్లప్పుడూ కీర్తయత్ జపించాలి పారాయణ చేయాలి దేన్ని ఇదం నామ సహస్రం ఈ సహస్రనామాన్ని ఇప్పుడు ఎవరైతే ఏ వసుంజాదివాగ్దేవతలైతే సహస్రనామ స్తోత్రం చెప్పారో మీ అందరి ముందు అది మీరందరూ కూడా చదవండి పారాయణ చేయండి పఠనం చేయండి నా అనుగ్రహం పొందండి అందుచేత తప్పనిసరిగా మీరు అలా చేసినట్లయితే మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయ నానుగ్రహం పొందుతారు ధర్మబద్ధములైన కోరికలు పొందుతారు నా అత్ర సంశయ ఇందులో ఏమాత్రం అనుమానం లేదు తస్మా నామస్రం మే కీర్తయం సత్తి శ్రీలలితే శాస్త్రిదేవాన్ సహా అనుగాన్ తస్మాత్ నామసహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్ సదా సదరా इति श्री दर्देश्यानी शास्त्री देवान, देवान सहानुगान इस परिभाग तस्मात नाम सहस्रम मे कृत्य सदा आदरात इति श्री दर्देश्यानी शास्त्री देवान सहानुगान तस्मात नाम सहस्रम मे कृत्य सदा आदरात इति श्री दर्देश्यानी शास्त्री देवान सहानुगान तस्मात अंधवल्ला में नायका నామసాహస్రం బియ్యనామాలను కూడా కీర్తయధ్వం కీర్తించండి అనుసరిస్తే సులభంగా వచ్చేస్తుంది కష్టమే కాదు అమ్మవారి గ్రహం ఏది కష్టం కాదు ఇష్టం ఉంటే కష్టం ఉండదు మనకు తెలుసు కదా ఇది శ్రీ లలితేశాని శాస్త్రి దేవాన్ ఇది అని శ్రీ లలితేశాని శ్రీ లలితాభ్రాహ్మటార్క దేవాన్ సహానుగా దేవతలను వాళ్ళ వెంట వచ్చిన వాళ్ళందరినీ అందరితో కూడా అందరినీ కూడా శాస్తి శాసించారు ఆజ్ఞ అది అమ్మవారు ఏదైనా చెప్తే అది ఆజ్ఞ శాసనం అంతే ఆ శాసనం అనేది అమ్మవారు చే చేస్తారు మనం చేయగలవా మనం శాసిస్తే ఎవరైనా వింటారా నిరాకార స్వరూపిణి జ్యోతిష్ స్వరూపిణి అమ్మవారు మన కోసం ఒక రూపాన్ని సంతరించుకొని హరితాపరాహటారిగా మడి మణ దర్శనిస్తూ శాసించారు అందరినీ కూడా ఇది చెయ్యండి శ్వాహసనామం చదివితే ధర్మబద్ధములైన కోరికలను పొందచ్చు ఏమిటి ఇక్కడ ధర్మబద్ధమైన కోరికలు అంటే మనకు పురుషార్థములు నాలుగు ఉన్నాయి చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం అంటూ ఉన్న సంకల్పంలో చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం ఏమిటి చతుర్విధములు నాలుగు ధర్మ అర్థ కామ మోక్ష ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చారు మోక్షానికి చూడచ్చు నాలుగిటిలో వరుసండి మొదటిది ధర్మ రెండవది అర్థ మూడవది కామ నాలుగవది మోక్ష జాగ్రత్తగా ఆలోచించడం ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము మోక్షాన్ని గిరిగిస్తాయి అది విశేషం అందుకు ధర్మానికి ప్రా ప్రాధాన్యత ఇచ్చారు మోక్షానికి చివర ప్రాధాన్యం ఇచ్చారు ధర్మబద్ధములైన అర్థములు అంటే సంపాదన ధన సంపాదన కానీ ప్రయోజనాలు పొందడం కానీ ధర్మబద్ధంగా ఉండాలి కామ కోరికలు ధర్మ కానీ కోరికలు లేకుండా ఎలా ఉంటాడు మానవుడు అదే ధర్మబద్ధములైన కోరికలు ధర్మబద్ధములైన అర్థ సంపాదన ధర్మబద్ధమైన అర్థములు ధర్మబద్ధములైన కోరికలు మోక్షాన్ని కలిగిస్తాయి అదేది అమ్మవారు ఏం చెప్పారు మీరు చదవ నేను శాసిస్తున్నాను చదవండి అన్నారు తదాజయా తదారభ్య బ్రహ్మ విష్ణుమహేశరా శక్తయో మంత్రిణీముఖ్యా ఇదం నామసహస్రకం పఠంత్రి భక్తి సరదం తదితర పరితుస్మాశ్యం భక్త కీర్తీయం ఇదమ్మునే నలభైందు నలభై శ్లోకాలు ఏమిది భావ తదారభ్య తదజ్ఞయా తదారభ్య బ్రహ్మవిష్ణుమహేశరా శయ మంత్రిణీముఖ్యా ఇదం నామసహస్రకం నామసహస్రగం పఠంతి భక్త్యా సతతం లలిత పరితుష్టయే తస్మాత్ అవశ్యం భక్తేన కీర్తనీయం ఇదం మునే చివర మునే ఉంది మునే అంటే సంబోద ఓ అగశ మహర్షి తదాజ్ఞయ ఆమె యొక్క అమ్మవారి యొక్క ఆజ్ఞతో తదారభ్య అప్పటినుంచి మొదలుకొని బ్రహ్మవిష్ణుమహేశ్వర వాణిహిరణ్య గర్పులు కోటాను కోట్లు లక్ష్మీనారాయణుడు కోటాను కోట్లు హుమామహేశ్వరుడు కోటాను కోట్లు మిగతా శక్తయ శక్తి స్వరూపాలు మంత్రిని దండిని హస్తుని ఇలాంటి దేవతలు వీళ్ళందరూ కూడా ఇదం నామసాహస్రకం ఈ వెయ్యి కూడా పఠంతి భక్త్యా సతతం లలిత పరితుష్టయే ఆ లలితా తారిక యొక్క దివ్యానుగ్రహం కోసం నిత్యం చదువుతున్నారట వాళ్ళందరూ చదువుతుండగా చదవకపోతే మనమే ఆ సౌభాగ్యం మందులే వాళ్ళందరూ చదువుతున్నారు వాళ్ళ ముందు మనమెంత పానీహిరణ్య గర్భులు లక్ష్మీనారాయణులు మామేశ్వరులు వసుంజాది వాగ్దేవతలు మంత్రిని దండిని హంసిని శక్తి స్వరూపాలు అందరూ చదువుతున్నారు అంతే మనం కూడా చదివితే సౌభాగ్యం చదవాలి అంటే తస్మాత్ అవశ్యం భక్తి అయిన కీర్తనయ్యే మీ అంతేదా ఓ మహర్షి నీవు శిష్యులకు చెప్పు నీ భార్య లోపాముద్రకు చెప్పు లోభాముద్ర శిష్యురాళ్ళు చెప్తుంది నువ్వు శిష్యులకు చెప్పు ఇలా ప్రచారం చెయ్యి అందరికీ అమ్మవారి అనుగ్రహం కలిగించు ఇద్ ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర నామ నామహస్రం వక్ష్యామి శ్రద్ధయాసృడు ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర ఇదానీ నామ సాహస్రం వక్ష్యామి శ్రద్ధయాసృడు ఆవశ్యకత్వే హేతుస్తే తే నీకు ఆవశ్యకత్వ హేతు ఇప్పుడు ఈ కారణం ఈ చాలా అవసరమైన కారణం ఇది అమ్మవారి అనుగ్రహం ఒక విశేషమైన కారణం లేకపోతే నేను చెప్పగన్నా నీకు నువ్వు వినగలవా శిష్యులకు ప్రచారం చేయగలవా అంటే మయా ప్రోక్తో మనీశ్వర వసి మహర్షి నేను నీకు చెప్పడానికి కారణం ఇదే అమ్మవారి అనుగ్రహం కలిగినగా నీకు చెప్పాను ఇదానీ నామసాహస్రం వక్ష్యామి శ్రద్ధయాసును ఇప్పుడు వసుంజా దివాగ్దేవులు చెప్పారు అనే విషయం చెప్పాను కదా ఇంకా సహస్రనామాలు వాళ్ళు ఏం చెప్పారు నేనేం విన్నాను అవన్నీ నీకు ఇప్పుడు చెప్తాను వక్ష్యామి చెప్పబోతున్నాను ఇదానీ ఇప్పుడు ఇదాని అంటే ఇప్పుడు ఇదానీ నామసాహస్రం వక్ష్యామి సహస్రనామాలు చెప్పబోతున్నాను అయ్యా చెప్తాను విను శ్రద్ధయా శృణు శ్రద్ధగా విను అంటున్నారు శృణు అంటే విను శ్రద్ధయా అంటే శ్రద్ధగా శ్రద్ధతో శ్రద్ధయా శృణు ఇదానీ నామసాహస్రం యూఎం సర్వే అవి శ్రద్ధగా ఆమ సహస్రం అదే శ్రద్ధగా వినండి శ్రద్ధగా వినవయ్యా కసమహసి అని చెప్పారు మనం కూడా శ్రద్ధగా విందాం హై గురుస్వామివారు చెప్పేటటువంటి అద్భుతమైన సహస్రనామాలు కూడా శ్రద్ధగా విందాం కీర్త ఏన్నామ సాహస్రం ఇదం మత్ ప్రీత మత్ ప్రీత్యా సకలాన్ కామాన్ నభతే నాత్ర సంశయ తస్మాన్నామస్రం మే కీర్తయసాదరా శ్రీలలిశాని నరి ఈశాని నరితీశాని అంటే నిదాంభవాన్ శాస్తీదేవాన్ సహారుగాన్ శాస్తే అంటే శాసించా ತದ ಜದಾರಭ್ಯ ಬ್ರಹ್ಮ ವಿಷ್ಣು ಮಹೇಶ್ವರ ಶಕ್ತಯೋ ಮಂತ್ರಿ ಮುಖ್ಯ ಇದ್ ನಮ ಸಹಸ್ರಕ ಪಠಂತ ಭಕ್ತಿಯ ಸತತ ಪರಿತುಷ್ಟ ತಸ್ಮಶ್ಯ ಭಕ್ತ ಕೀರ್ತನೆಯದ ಮುಶ್ಯಕೇ ಹೇತುಸ್ಥೆ ಮೋಕ್ತ ಮುನೀಶ್ವರ ಇಂ ನಹಸ್ರಂ ವಕ್ಷ ಶ್ರದ್ಧೆಯ ಶೃಣು ಇ ಶ್ರೀ ಬ್ರಹ್ಮುರೀ ಹೈಗ್ರೀವಾಗ ಸಂವಾ ಶ್ರೀಲಿತ ನಮ್ಮ ಪ್ರಥಮೋಧ್ಯಾ प्रवीण भैया लड़ता प्रारब्ध तार का यह दिव्यांग आगामी कार्यक्रम में लड़ता साथ साथ नमस्तोत्र प्रारब्ध क्रिएटे